హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ థర్టీ ఎయిట్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. జరీనా, జరిగిందంతా నీకు అర్థమయ్యేలాగా చెప్తాను. మీ డాడీ ఎలా చనిపోయారో మాకు తెలుసు. మాకు తెలిసినా మేము చెప్పకుండా సైలెంట్గా ఉండొచ్చు. కానీ అలా చెయ్యకుండా ఏ దాపరికం లేకుండా చెప్తున్నాను. అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. ఏం మాట్లాడుతున్నావన్నా? మా నాన్న మీకు తెలుసా? హా, తెలుసు. నేను హారిక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక మ్యారేజ్ ఫంక్షన్లో కలుసుకున్నాము. అప్పుడే హారికతో నాకు పరిచయం అయ్యింది. ఒకరోజు మేమంతా బ్యాచులర్ పార్టీకి వెళ్దామని బయలుదేరుతుంటే మా చెల్లిని హారికని కొంతమంది కిడ్నాప్ చేశారు. వాళ్ళల్లో మీ డాడీ కూడా ఉన్నారు తెలుసా అని సంజయ్ చెప్తూ ఉండగానే, ఏంటన్నా నువ్వు మాట్లాడేది నిజమా? హారిక వాళ్ళు కిడ్నాప్ అవ్వడానికి మా డాడీ మా డాడీ కూడా కారణమా? అందుకనే మా డాడీ ఫోటో చూసి భయంతో పడిపోయిందా? అడిగింది జరీనా ఆశ్చర్యంగా సంజయ్ చెప్పేదంతా వింటూ. చెప్పేది పూర్తిగా విను జరీనా. ఈరోజు హారిక మన కళ్ళ ముందు ఇలా స్వేచ్ఛగా తిరుగుతోంది అంటే అందుకు కారణం మీ నాన్నగారు, ఆయన చేసిన త్యాగం. హారిక వాళ్ళని కిడ్నాప్ చేసిన ముఠా వాళ్ళు వాళ్ళని ఒక కంపెనీకి అమ్మేయాలని ట్రై చేస్తున్నప్పుడు మీ నాన్నగారే తన ప్రాణాన్ని అడ్డుపెట్టి వాళ్ళిద్దరినీ కాపాడాడు. హారికాకి ఆ గండం తప్పించారు కానీ ఆ దుండగుల చేతుల్లో మీ నాన్నగారి ప్రాణాలు పోయాయని ఈరోజే తెలిసింది మాకు. డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా మీ డాడీకి ఆ పరిస్థితి రావడానికి తానే కారణమని, తన వల్లే ఒక నిండు మనిషి ప్రాణాలు పోయాయని ఎలా తల్లడిల్లిపోయిందో నువ్వే చూసావు కదా. హారిక ఒకరికి హాని కలిగించే పని ఎప్పుడూ చేయదు. తనకు హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చిన మీ డాడీకి ఇలాంటి పరిస్థితి రావడం చాలా దురదృష్టకరం. కానీ నువ్వు నెగిటివ్గా ఆలోచించకు ప్లీజ్. ఒక యాక్సిడెంటల్గా జరిగిన సిచ్యువేషనే తప్ప ఇందులో హారిక తప్పు కొంచెం కూడా లేదు అని సంజయ్ చెప్తూ ఉండగానే సంజయ్ చెప్పిన మాటలు విని పరుగులాంటి నడకతో హాస్పిటల్ నుంచి బయటకు వెళ్ళిపోయింది జరీనా. ఏమీ అర్థం కాలేదు సంజయ్కి. అలాగే చూస్తూ ఉండిపోయాడు జరీనా వైపు.
బ్రో, నువ్వేమి టెన్షన్ పడకు, జరీనాతో నేను మాట్లాడతాను అంటూ హర్ష కూడా హాస్పిటల్ బయటికి నడిచాడు. ఫాస్ట్గా వెళ్తున్న జరీనా చెయ్యి పట్టుకుని, ఏంటి జరీనా, ఎందుకు సంతోష్ మాట్లాడుతూ ఉంటే అలా వచ్చేశావు? నీకు హారిక మీద విపరీతమైన కోపం వచ్చినట్లుంది. ఒక్కసారి ఆలోచించి చూడు. ఆ అమ్మాయి ప్లేస్లో నువ్వు ఉంటే నీకెవరైనా హెల్ప్ చేయబోయి చనిపోతే అందులో నీ తప్పు వన్ పర్సెంట్ అన్నా ఉంటుందా అని హర్ష జరీనా కళ్ళల్లో నుంచి వస్తున్న కన్నీళ్లను తుడుస్తూ తనని దగ్గరికి తీసుకుని అడిగాడు. జరీనా చాలా చాలా ఏడుస్తోంది. అరే, ఎందుకు ఏడుస్తున్నావే? ఏడవకు జరీనా. హర్ష, మా డాడీ ఏదో ఇల్లీగల్ పని చేసి చనిపోయాడని అనుకున్నాను. కానీ ఒక ఆడపిల్ల జీవితం కోసం తన జీవితాన్ని త్యాగం చేసే అంత పెద్ద మనసు ఉన్నవాడని తెలుసుకోలేకపోయాను. నాకు హారిక మీద ఎలాంటి కోపం లేదు. ఇప్పటికైనా మా డాడీ గురించి తన వల్ల తెలుసుకున్నాను. మా డాడీ చేసే పని మాకు నచ్చక నేను, మా చెల్లెళ్ళు, మేము ముగ్గురం కూడా మా డాడీని చాలా దూరంగా ఉంచేవాళ్ళము. ఆయన ప్రేమగా రమ్మని చేతులు చాపినా నేను, నా చెల్లెళ్ళు ఆయనకి దూరంగానే ఉండేవాళ్ళము. మా ప్రేమ కోసం ఆయన ఎంత తప్పించారో ఆలోచిస్తే ఇప్పుడు ఇదంతా విన్న తర్వాత నా మీద నాకే కోపం వస్తోంది. మా అమ్మ చెప్తూ ఉండేది, మీ నాన్న ఏ పని చేసినా ఒక ముద్ద మనకి పెట్టడం కోసమే కదా, ఆలోచించండమ్మా అని. కానీ ఎందుకనో మేము మా డాడీకి అంత దగ్గర కాలేదు. ఆయనని చూస్తేనే భయం వేసేది హర్ష. ఒంటి మీద లెక్కలేనన్ని గాయాలు. చాలాసార్లు జైలుకి కూడా వెళ్ళారు. బయట పది మంది పది రకాలుగా మాట్లాడేవాళ్ళు. మమ్మల్ని చాలా చాలా తక్కువ చేసి ఏదేదో మాట్లాడేవాళ్ళు. ఇలాంటి తండ్రి ఎవ్వరికీ వద్దు అని అనుకునేదాన్ని. కానీ హర్ష, ఇప్పుడు హారిక మాటలు విన్న తర్వాత అనిపిస్తోంది ఆయనకు మేము ఎందుకు దగ్గర కాలేదు అని. ఎవరో తెలియని ఒక అమ్మాయి కోసం ఇంత చేసిన మా నాన్న మేము ప్రేమగా నోరు తెరిచి అడిగినట్లయితే ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ ఆపేసే వాళ్ళేమో. ఎప్పుడు నేను బయటికి వెళ్ళినా మా డాడీ పేరు చెప్పడానికే సిగ్గుపడేదాన్ని. ఆయన పిల్లలము మేము అని సొసైటీలో తెలిస్తే మాకు విలువ ఇవ్వరు అని చాలా గిల్టీ ఫీలింగ్తో బ్రతికేదాన్ని. కానీ ఇప్పుడు ఈ క్షణం నాకెంతో ప్రౌడ్గా అనిపిస్తోంది. ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఇక నుంచి నా బ్యాక్గ్రౌండ్ అందరికీ తెలిసేలాగా చేస్తాను. మా నాన్న పేరు చెప్పుకుని బ్రతుకుతాను నేను అని ఏడుస్తూ జెరీనా గర్వంగా వాళ్ళ డాడీ గురించి చెప్తూ రహీంకి కన్నీళ్లతో నివాళిని అర్పిస్తూ హర్ష కళ్ళలోకి చూస్తూ మాట్లాడుతోంది. ఏయ్ ఏడవకే ప్లీజ్. చూడు జెరీనా, ఎవరూ కూడా పుట్టుకతో చెడ్డవాళ్ళు కాదు. వాళ్ళ పరిస్థితులు వాళ్ళ స్థితిగతుల వల్ల తప్పని పరిస్థితుల్లో ఇలా మారిపోతారు. అదే మీ డాడీకి ఫస్ట్ నుంచి కొంతైనా స్తోమత ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇలాంటి ఇల్లీగల్ పనుల్లోకి వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పటికైనా నువ్వు మీ డాడీ గురించి తెలుసుకున్నావు. ఆయన మీద ఉన్న బ్యాడ్ ఇంప్రెషన్ పోయింది. మీ డాడీ మీద నీ మనసులో ఒక గౌరవమైన అభిప్రాయం ఏర్పడింది అని జరీనాని చూస్తూ తన కళ్ళు తుడుస్తూ ధైర్యం చెప్తూ మాట్లాడుతున్నాడు హర్ష. ఇద్దరూ పర్సనల్గా కాసేపు మాట్లాడుకుని తిరిగి హాస్పిటల్ లోపలికి వచ్చారు. జరీనాని చూసి సంజయ్, ఏంటి జరీనా కోపం వచ్చిందా అడిగాడు. కాదు అన్నా, మా డాడీ గురించి మీరు చెప్తుంటే నాకు కూడా తెలియని ఎంతో మంచితనం మా డాడీలో ఉందని నాకు అర్థమయ్యింది. ఎప్పుడూ మేము ఆయన్ని అర్థం చేసుకోలేదు. ఎంత అపార్థం చేసుకున్నామో ఇప్పుడు అర్థమవుతుంది. నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఎప్పుడూ ఒక మనిషిలా కూడా మా నాన్నని చూడలేదు మేము. చాలా చాలా అసహ్యించుకునే వాళ్ళము. అయినా ఇల్లీగల్ పని చేసినా, ఎటువంటి తప్పుడు పని చేసినా అది అంతా మా కోసమే. కానీ ఒక ఆడపిల్ల విషయం వచ్చేసరికి ఆయనలో ఉన్న మానవత్వం ఆ పని చెయ్యకుండా ఆపేసింది. నాకు ఇప్పుడు ఈ క్షణం మా డాడీని తలుచుకుంటే చాలా చాలా గర్వంగా అనిపిస్తోంది. ఇదివరకు ఎప్పుడూ నేను ఇలా ఫీల్ అవ్వలేదు. ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యేదాన్ని. ఎవరికి నా బ్యాక్గ్రౌండ్ తెలియకూడదని, ఎప్పుడు నా బ్యాక్గ్రౌండ్ ఎవరికి తెలిసిపోతుందా అని భయపడుతూ ఉండేదాన్ని. అందుకనే హారిక వాళ్ళకి కూడా నా బ్యాక్గ్రౌండ్ చెప్పలేదు. ఇన్ని రోజులు ఒక అబద్ధంలో బ్రతికానన్నా నేను. ఈరోజు హారిక వల్ల నాకు ఆ భయం మొత్తం పోయింది అంది జరీనా వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ నిర్మలమైన మనసుతో. అయితే నీకు నిజంగా హారిక మీద కోపం లేదుగా? ఇందాక మీ ఇంట్లో చూసావు కదా, తన తప్పు లేకపోయినా తన వల్ల ఒక నిండు ప్రాణం పోయిందని ఎలా విలవిలలాడిపోయిందో.
ఇప్పుడు నువ్వు తనని కొంచెం ఈసడించుకున్నా హారిక చాలా సెన్సిటివ్, తట్టుకోలేదు అన్నాడు జరీనాని చూస్తూ సంజయ్ హారిక గురించి భయపడుతూ. లేదన్నా, ఇప్పుడే తనతో మాట్లాడి వస్తాను. ఇంతకీ హారిక ఎలా ఉంది? డాక్టర్ ఏమన్నారు? అడిగింది జరీనా. షాక్ ఫీల్ అవ్వడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది. కొంచెం నీరసంగా ఉంది. ఇంజెక్షన్ చేసి మెడిసిన్స్ ఇచ్చారు. నేను తనని ఎంత ఓదార్చినా తను ఏడుస్తూనే ఉంది అంటూ ఒంటరిగా కూర్చున్న హారిక వైపు చూపించాడు సంజయ్. గుండెల నిండా బాధతో ఒంటరిగా కూర్చుని శూన్యంలోకి చూస్తూ కూర్చున్న హారిక భుజం మీద చెయ్యి వేసింది జెరీనా. జెరీనాని చూసి మరింత ఎమోషనల్ అవుతూ, జెరీనా, మీ డాడీ మీ డాడీ మీకు దూరం కావడానికి నేనే నేనే కారణం. నా వల్లే మీ డాడీ చనిపోయారు అని తడబడుతూ మాట్లాడుతూ పశ్చాత్తాపంతో కళ్ళ నిండా కన్నీళ్లతో జరీనా చేతులు పట్టుకుని క్షమించమని అడిగింది హారిక. అయ్యో హారిక, ఎందుకే ఎందుకింత ఎమోషనల్ అవుతున్నావు? నాకు జరిగిందంతా సంతోష్ అన్న చెప్పాడు. ముందు ఆ కన్నీళ్లు తుడుచుకో అంటూ హారిక కన్నీళ్లు తుడుస్తూ, ఇందులో నీ తప్పస్సలు ఏమీ లేదు. మా నాన్న ఎప్పుడూ ఇల్లీగల్ యాక్టివిటీస్లో పనిచేస్తూనే ఉండేవాడు. ఎప్పుడు బయటికి వెళ్ళినా తిరిగి వస్తాడో రాడో అని అమ్మ భయపడుతూనే ఉండేది. ఏదో ఒక చెడ్డ పని చేస్తూ చనిపోయి అందరి నోళ్లల్లో నానుతూ న్యూస్ పేపర్లో ఒక క్రిమినల్, ఒక దొంగ అని మచ్చపడకుండా ఒక ఆడపిల్ల జీవితం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి నా మనసులో మునుపెన్నడూ లేని గౌరవ స్థానాన్ని మా నాన్న పొందాడు. నేనిప్పుడు చాలా గర్వపడుతున్నాను రహీం బిడ్డని నేను అని చెప్పుకోవడానికి. నాలో ఇంతటి మనోధైర్యం వచ్చేలాగా చేసింది మాత్రం నువ్వే హారిక. మా నాన్న ఫోటో చూసినా నువ్వు రియాక్ట్ అవ్వకుండా సైలెంట్గా వెళ్ళిపోవచ్చు, కానీ నువ్వు అలా చెయ్యలేదు. నువ్వు సంతోష్ అన్న మా నాన్న గురించి నాకు చెప్పకుండా ఉన్నట్లయితే లైఫ్ లాంగ్ నా బ్యాక్గ్రౌండ్ ఎవరికైనా తెలుస్తుందేమో అని భయపడుతూనే ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నాలో ఆ భయం లేదు అంది జెరీనా హారికాకి thanks చెప్తూ వాళ్ళ డాడీ గురించి ప్రౌడ్గా ఫీల్ అవుతూ కన్నీళ్లు తుడుచుకుంటూ. నీకొకటి చెప్పనా జెరీనా, ఆ రోజు నా ప్రాణాలు కాపాడేటప్పుడు అంకుల్ నిన్నే గుర్తు చేసుకుంటూ నాతో ఏమన్నారో తెలుసా?
నాకు నీ వయసు ఉన్న బేటీ ఉంది, నువ్వు నా కూతురు లాంటి దానివి, భయపడకమ్మా, నీకు నేనున్నాను అని పది మంది రౌడీల మధ్య మాకు ధైర్యం చెప్పారు. నేను రహీం అంకుల్ రుణం నా లైఫ్లో తీర్చుకోలేను అంది హారిక జరీనాని హగ్ చేసుకుని ఏడుస్తూ. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు ఎవరో ఒకరు వాళ్ళ నాన్నని తిట్టడమే తప్ప అంత గొప్పగా మాట్లాడడం, వాళ్ళ నాన్న గురించి ఏడవడం అస్సలు చూడని వినని జరీనా మొదటిసారి వింటూ చూస్తూ ఇన్ని రోజులు వాళ్ళ నాన్నని తప్పుగా అర్థం చేసుకున్నందుకు తనలో తానే బాధపడుతూ కన్నీటితో వాళ్ళ నాన్నని క్షమాపణలు కోరింది మనసులోనే. కాసేపు ఇద్దరూ చాలా ఎమోషనల్ అయ్యి ఒకరిని ఒకరు అలా హగ్ చేసుకుని ఉండిపోయారు. అబ్బా చిట్టి, నువ్వు అలా కళ్ళు తిరిగి పడిపోతే నా పై ప్రాణాలు పైనే పోయాయి తెలుసా, ఎంత టెన్షన్ పడ్డాను. మరీ ఇంత సెన్సిటివ్ అయితే ఎలా చిట్టి అన్నాడు సంజయ్ అప్పుడే లోపలికి వస్తూ హారిక వైపు చూస్తూ చిన్న నవ్వు నవ్వి. అది అలా పడిపోయినా నువ్వున్నావు కదన్నా, చిన్న పిల్లని ఎత్తుకుని తీసుకువచ్చినట్లు తీసుకువచ్చావు హాస్పిటల్ లోపలికి అంది జరీనా నవ్వుతూ సంజయ్ వైపు చూస్తూ. ఏంటి జరీనా నువ్వనేది? సంతోష్ నన్ను ఎత్తుకు తీసుకువచ్చాడా? హారిక జరీనాని చూస్తూ అడిగింది. అవునే, ఎంత టెన్షన్ పడ్డాడో తెలుసా? నువ్వు అలా పడిపోగానే చిట్టి చిట్టి అని అరుస్తూ గోల గోల చేసేశాడు. అంతేనా, వెంటనే క్యాబ్ బుక్ చేసి హాస్పిటల్కి తీసుకువచ్చాడు. ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోతే కాస్త నీళ్లు చల్లుతారు, కానీ సంతోష్ అన్న మాత్రం నిన్ను ఏకంగా హాస్పిటల్లోనే అడ్మిట్ చేసేశాడు అంది జరీనా నవ్వుతూ సంజయ్ వైపు హారిక వైపు మార్చి మార్చి చూస్తూ. అది కూడా ఎలాంటి హాస్పిటల్లో అడ్మిట్ చేశాడో ఒక్కసారి చూడు, బిల్లు అదిరిపోతుంది. నాకైతే సంతోష్ అన్న అంత టెన్షన్ పడడం చూసి నీకేమైపోయిందో అని భయం వేసింది అని పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని జరిగిందంతా చెప్తోంది జరీనా. ఎందుకు సంతోష్ నా గురించి అంత టెన్షన్ పడ్డావు? నేనంటే నీకు అంత ఇష్టమా అని మనసులో అనుకుంటూ సంజయ్ వైపు చూసి చూడనట్లు చూస్తోంది హారిక. నీకు తెలియదు చిట్టి, నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం, నువ్వు నా ప్రాణం అని హారిక మనసుని చూపులతోనే చదువుతూ తన మనసుతో తన చూపులతోనే చెప్పకుండానే సమాధానం చెప్పాడు సంజయ్. హలో హలో ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ నేనొకడినున్నాను అంటూ హర్ష ముందుకు వచ్చి ఒకరిని ఒకరు చూసుకుంటూ అలాగే ఉండిపోయిన హారిక సంజయ్ల వైపు చూస్తూ చిటిక వేసి, ఇంక వెళ్దామా బయటికి అన్నాడు హర్ష నవ్వుతూ. జరీనా హర్ష ఒకరి చేతులు ఒకరు పట్టుకుని ముందు నడుస్తుంటే, నువ్వు కూడా నా చెయ్యి పట్టుకుని నడవచ్చు కదా చిట్టి అనుకుంటూ సింగిల్గా నడుస్తున్న హారిక వైపు చూస్తున్నాడు సంజయ్ ప్రేమగా. వాళ్ళలాగా మేమిద్దరం ఎప్పుడు నడుస్తామో అని అనుకుంటూ సైలెంట్గా ఉన్న హారిక వైపు చూస్తూ, ఏంటి చిట్టి, ఇంకా నువ్వు రహీం అంకుల్ గురించే ఆలోచిస్తున్నావు కదా, ఎక్కువగా ఆలోచించకు. అది ఒక యాక్సిడెంట్ చిట్టి, అందులో నీ తప్పేమీ లేదు. అయినా జరీనాకి మనమందరం ఉన్నాం కదా, వాళ్ళ డాడీ లేని లోటు తీర్చలేకపోయినా తనకి తన ఫ్యామిలీకి సపోర్ట్గా నేనుంటాను, ఓకేనా? ప్లీజ్ నువ్వు అలా డల్గా ఉండకే, నవ్వొచ్చు కదా నాకోసం, ప్లీజ్ అన్నాడు సంజయ్. డల్గా ఉన్న హారికాని నార్మల్ మూడ్లోకి తీసుకురావడానికి ట్రై చేస్తూ చిన్న నవ్వు నవ్వింది హారిక సంజయ్ మాటలు విని. జరీనాకి సపోర్ట్గా ఉంటాను అని సంజయ్ అంటుంటే మనసులోనే సంజయ్ మంచితనం గురించి ఆలోచిస్తూ హాస్పిటల్ బయటికి నడిచింది. హాస్పిటల్ నుంచి హర్ష జరీనా ఒక బైక్ మీద స్టార్ట్ అయితే సంజయ్ హారిక మరొక బైక్ మీద ముందుకు వెళ్తున్నారు. సంతోష్, రూట్ మారినట్లున్నాము, మన హాస్టల్కి ఇటు కాదు కదా వెళ్ళేది అంది హారిక సంజయ్ బ్యాక్ సైడ్ చిన్నగా తడుతూ. హారిక రూట్ మారింది అని కంగారు పడడం చూసి నవ్వుతూ, నేను నిన్ను కిడ్నాప్ ఏమీ చేయట్లేదు చిట్టి, నువ్వు పెట్టిన టెన్షన్కి బుర్ర వేడెక్కింది. కూల్గా ఒక ఐస్ క్రీమ్ తిని అప్పుడు నేను నిన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు Sanjay. Bike ice cream parlour ముందు ఆపి పద వెళ్దాం అంటూ. అయినా నా కోసం నువ్వెందుకంత టెన్షన్ పడ్డావు? హారిక సంజయ్ని చూస్తూ అడిగింది. ఏంటే నీకు తెలీదా నేనెందుకు టెన్షన్ పడ్డానో? లేకపోతే నేను మళ్ళీ మళ్ళీ చెప్తుంటే నీకు వినాలని ఉందా? అడిగాడు సంజయ్ హారిక బుగ్గని స్మూత్గా గిచ్చుతూ. ఏయ్ ఏంట్రా పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యొద్దు, జరీనా వాళ్ళు చూస్తున్నారు అంది హారిక కొంచెం కోపంగా సంజయ్ని చూస్తూ. ఓ అవునా, వాళ్ళు చూడకపోతే ఓకే అన్నమాట అన్నాడు సంజయ్ హారికకి కన్ను కొట్టి. షటప్, నేను నువ్వెందుకు టెన్షన్ పడ్డావు అని అడిగితే నువ్వేంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అంది హారిక కోపంగా సంజయ్ని చూస్తూ. ఓసేయ్, ఇలా మాట్లాడుతుంటే ఎవరైనా రొమాంటిక్ టాకింగ్ అంటారు, నువ్వేంటి పిచ్చి మాటలు అంటావు? అయితే నేను నీతో చాలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాలి అన్నాడు సంజయ్ హారికాని చూస్తూ కనురెప్పలు ఎగరేస్తూ. నీకు మాటలతో చెప్తే అర్థం కాదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దని చెప్పినా కూడా అలాగే మాట్లాడుతున్నావు అంటూ సంజయ్ చేతికి ఉన్న జుట్టుని మెలిపెట్టి లాగింది. అబ్బా ఏంటి చిట్టి, హర్ష వాళ్ళు చూస్తున్నారు అన్నాడు సంజయ్ హారికాని ఇమిటేట్ చేస్తూ, అచ్చం హారిక లాగానే యాక్ట్ చేస్తూ. కోపంతో ఎర్రబడ్డ హారిక ఫేస్ చూసి, ఓకే ఓకే బేబీ, ఎందుకంత కోపం? I love you so much Chitti, so నీకేదైనా అయితే నేను టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను అన్నాడు సంజయ్. ఇద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఐస్ క్రీం పార్లర్లోకి రాకుండా బయటే ఉండడం చూస్తూ, బ్రో రండి లోపలికి వచ్చి కూర్చుని కూడా మాట్లాడుకోవచ్చు అన్నాడు హర్ష నవ్వుతూ. ఓకే బ్రో వస్తున్నాం అంటూ హారికతో సహా లోపలికి నడిచాడు సంజయ్. హర్ష, జరీనా ఒకే కూల్ డ్రింక్లో టూ స్ట్రాస్ వేసుకుని ఒకరిని ఒకరు చూసుకుంటూ కూల్ డ్రింక్ టేస్ట్ని ఎంజాయ్ చేస్తున్నారు. సంజయ్ హర్ష వాళ్ళని చూస్తూ, చిట్టి నాకు ఐస్ క్రీం వద్దు చిట్టి, కూల్ డ్రింక్ తీసుకుంటాను అన్నాడు ఆశగా హారిక వైపు చూస్తూ. సంజయ్ జరీనా వాళ్ళని చూసి తనని అలా అడుగుతున్నాడని అర్థమై, ఇంత ఫాస్ట్గా ఉన్నావేంట్రా బాబు, ప్రపోజ్ చేసి వన్ డే కంప్లీట్ కాలేదు, నీ నడుము సూపరుంది అని కాంప్లిమెంట్ ఇచ్చేశావు, అందరిలో నా బుగ్గలు గిచ్చేస్తున్నావు. ఇప్పుడు హర్ష జరీనా ఒకే కూల్ డ్రింక్ షేర్ చేసుకోవడం చూసి నీకు కూడా నాతో అలా కూల్ డ్రింక్ షేర్ చేసుకోవాలని అనిపిస్తోంది కదా అంది హారిక. అబ్బా, you are genius, great Chitti. నా మనసులో నేను ఇలా అనుకున్నానో లేదో నీకు భలే తెలిసిపోతుంది. కూల్ డ్రింక్ షేర్ చేసుకుందామా మరి ప్లీజ్ అడిగాడు సంజయ్ రొమాంటిక్గా హారిక వైపు చూస్తూ. ఏంట్రా షేర్ చేసుకునేది, చంపుతాను. హర్ష అన్న టూ ఇయర్స్ నుంచి జరీనాని లవ్ చేస్తే రీసెంట్గా త్రీ మంత్స్ బ్యాక్ హర్షాని యాక్సెప్ట్ చేసింది తెలుసా? నువ్వు ఈరోజే నన్ను ప్రపోజ్ చేశావు, అప్పుడే నీకు ఇలాంటి ఆలోచనలు వచ్చేస్తున్నాయా అంది హారిక చిరుకోపంగా చూస్తూ. అంటే ఏంటే ఇప్పుడు నేను నీతో పాటు కూల్ డ్రింక్ షేర్ చేసుకోవడానికి త్రీ ఇయర్స్ వెయిట్ చేయాలా? లేకపోతే నా లవ్ యాక్సెప్ట్ చేయడానికి త్రీ ఇయర్స్ నీ చుట్టూ తిరిగితే అప్పటికి ఒప్పుకుంటావా రాక్షసి అన్నాడు Sanjay. Thank you for the compliment. ముందు వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకురా, బుర్ర వేడెక్కిపోయింది అన్నావు కదా, కూలవ్వు అంది హారిక సంజయ్ మాటలకు నవ్వుతూ. నన్ను ఇలా సస్పెన్స్లో పెట్టి చంపకే, మార్నింగ్ కాఫీ షాప్లో నన్ను నువ్వు వన్ వీక్ టైం అడిగావు కదా, ఇప్పుడేంటే ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు సంజయ్. హారిక నిజంగా త్రీ ఇయర్స్ వరకు తన ప్రేమ గురించి చెప్పదా అని ఆలోచిస్తూ.
ఏ నీకేమైనా ప్రాబ్లమా? మార్నింగ్ నువ్వే కదా టేక్ కేర్ ఓన్ టైం అన్నావు. నా కోసం త్రీ ఇయర్స్ వెయిట్ చేయాల్సి వస్తే నా కోసం నువ్వు వెయిట్ చేయలేవా? నన్ను వదిలేస్తావా లేకపోతే మర్చిపోతావా అంది హారిక సంజయ్ కళ్ళల్లోకి చూస్తూ కొంచెం కవ్విస్తూ. ఒసే మెంటల్, ఏం మాట్లాడుతున్నావే? ప్రేమించిన అమ్మాయిని వదిలేసే అంత చీప్ క్యారెక్టర్ లాగా కనిపిస్తున్నానా? అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు చిట్టి? నీతో నా లైఫ్ని షేర్ చేసుకుంటాను అని సీరియస్గా చెప్పాను. నేనేమైనా టైంపాస్ లవ్ చేస్తున్నా అనుకుంటున్నావా? నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను. చెప్పాను కదా, ఈ జన్మకు నీకు నేనే, నాకు నువ్వే. ఇప్పుడేంటి త్రీ ఇయర్స్ వెయిట్ చేయాలి అంతే కదా? ఓకే, నీకోసం వెయిట్ చేస్తాను. ఈ త్రీ ఇయర్స్ మాత్రం నీ చుట్టూ తిరుగుతూ ఇలాగే టార్చర్ చేస్తాను. అనుభవించాల్సింది నువ్వే. ఫిక్స్ అయిపో బేబీ, నేను నిన్ను వదిలేదే లేదు. ఇంకొక్కసారి ఇలా మెంటల్ దానిలా మాట్లాడితే చెంప పగలగొడతా అన్నాడు సంజయ్ కోపంగా చైర్లో నుంచి లేస్తూ. అక్కడ నుంచి కోపంగా వెళ్ళిపోతున్న సంజయ్ చెయ్యి పట్టుకుని, ఏయ్ ఏంటి సంతోష్ ఇంత కోపం? ఐస్ క్రీం పార్లర్కి తీసుకువచ్చావు, ఇప్పుడు నువ్వే కోపంగా వెళ్ళిపోతున్నావు. హర్ష జరీనా చూడు మనల్ని ఎలా చూస్తున్నారో. మనిద్దరి మధ్య ఏదో గొడవ జరిగింది అని వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు ఇంత సీన్ క్రియేట్ చేయడం అవసరమా? అయినా ఏంటి సంతోష్, నేను ఇప్పుడు ఏమన్నాను? ఎందుకు నీకంత కోపం? సంజయ్ కోపాన్ని చూస్తూ హారిక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. హారిక కళ్ళల్లో నీళ్లు తిరగడం గమనించి సంజయ్ తనని తాను కూల్ చేసుకుంటూ, ఇప్పుడెందుకే ఏడుస్తున్నావు అంటూ హారిక కళ్ళు తన కర్చీఫ్తో తుడిచి హారిక చేతులు రెండు తన చేతుల్లోకి తీసుకుంటూ, చూడు చిట్టి, నీకు అర్థమయ్యేలాగా చెప్తాను విను అని హారిక కళ్ళల్లోకి చూస్తూ తనకు అర్థమయ్యేలాగా చెప్పడం స్టార్ట్ చేశాడు సంజయ్. వాళ్ళిద్దరూ తిరిగి మాట్లాడుకోవడం చూసి లవ్ ఫైటింగ్ అనుకుంటూ నవ్వుకున్నారు హర్ష జరీనా. నీకు మీ డాడీ బాగా దగ్గర కాబట్టి ఆయనని ఎగ్జాంపుల్గా తీసుకుని చెప్తున్నాను. నేను చెప్పేది ఒక్కసారి ఆలోచించు చిట్టి. ఇప్పుడు మీ డాడీ ఉన్నారు కదా, మీ మమ్మీ ఈ లోకంలో లేదని తెలిసి కూడా మరొక పెళ్లి చేసుకోకుండా ఆవిడ జ్ఞాపకాలతోనే ఉంటున్నారు కదా మీ డాడీ. ఎందుకు? మీ డాడీ ఎంతకాలం ఎదురు చూసినా మీ మమ్మీ రాదని మీ డాడీకి తెలిసినా కూడా ఇప్పటికీ మీ మమ్మీని రోజుకి ఒక్కసారైనా తలుచుకుంటారు. కావాలంటే ఈరోజు ఈవినింగ్ మీ డాడీకి కాల్ చేసి అడుగు. అసలు సంతోష్ ఇప్పుడు ఇదంతా నాతో ఎందుకు చెప్తున్నాడు అని నువ్వు అనుకోవచ్చు. ఇప్పుడు మీ మమ్మీ ప్రాణాలతో ఉన్నట్లయితే మీ డాడీని మీ మమ్మీ నువ్వు నన్ను అడిగినట్లు నన్ను వదిలేస్తావా, మర్చిపోతావా అని అడిగితే మీ డాడీకి ఖచ్చితంగా కోపం వస్తుందా రాదా? చాలా చాలా కోపం వస్తుంది కదా చిట్టి. నువ్వప్పుడు మీ మమ్మీకి సపోర్ట్ చేస్తావో లేకపోతే మా డాడీని అలా ఎందుకన్నావు మమ్మీ అని మీ డాడీకే సపోర్ట్ చేస్తావో, ఎవరికి సపోర్ట్ చేస్తావో ఆలోచించు. అప్పుడు నాకెందుకు కోపం వచ్చిందో నీకు అర్థమవుతుంది అన్నాడు సంజయ్. అంటే మా డాడ్ మా మమ్మీని ప్రేమించినంత గొప్పగా నన్ను సంతోష్ ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడా? అనవసరంగా సంతోష్ని అలా క్వశ్చన్ చేసి బాధ పెట్టానా? సంతోష్ నన్ను నిజంగా చాలా చాలా ఇష్టపడుతున్నట్లున్నాడు. అది ఎంతలా అంటే నేను సరదాకి నన్ను వదిలేస్తావా అంటే తట్టుకోలేని స్థితిలో ఉన్నాడు. ఇలాంటి ప్రేమ ఎంతమందికి దక్కుతుంది? వీడికి కోపం వస్తే నాకు బాధ కలుగుతోంది. సంతోష్ నాపై కోపంగా ఉంటే అస్సలు తట్టుకోలేకపోతున్నాను. నాకు తెలియకుండానే నేను సంతోష్తో ప్రేమలో ఉన్నాను. అవును, నా మనసులో సంతోష్ ఉన్నాడు. సంతోష్ మనసులో నేను ఉన్నాను. ఒక్కరోజు కనిపించకపోయినా తట్టుకోలేడు. నాకు కోపం వస్తే నన్ను కూల్ చేయడానికి ఏ పనైనా చేస్తాడు. నా మనసులో నేను ఏది అనుకున్నా అది తన మనసుకి ఈజీగా చేరుతుంది. ఇదేనేమో మనసులు కలవడం అంటే. నేనేడిస్తే ఓదారుస్తాడు. చిన్న పిల్లలకి నచ్చ చెప్పినట్టు నచ్చ చెప్తాడు. మా డాడీ సంతోష్ని నా కోసం సెలెక్ట్ చేసినట్లయితే ఎంత బాగుండేది. తనకి ఎన్నో పనులు ఉన్నా నా చుట్టూ తిరగడం మాత్రం ఆపడు. ఏ అమ్మాయికైనా ఇంతలాగా ప్రేమించేవాడు దొరుకుతాడా? సంతోష్ నాకు సర్ప్రైజ్ ఇచ్చి నన్ను ఎలా ప్రపోజ్ చేశాడో నేను కూడా సంతోష్కి సర్ప్రైజ్ ఇచ్చి ప్రపోజ్ చేయాలి. అప్పటి వరకు సంతోష్ని నా చుట్టూ తిప్పుకోవాలి. తిప్పుకోవడంలో కూడా ఏదో తెలియని హ్యాపీనెస్. సంతోష్ దగ్గర కావాలని బెట్టు చేయాలి. వాడు ప్లీజ్ చిట్టి ప్లీజ్ చిట్టి అని నన్ను బ్రతిమలాడి ఒప్పించాలి అని మనసులో అనుకుంటూ సంజయ్ చెప్పే మాటలు వింటూ కన్ను ఆర్పకుండా సంజయ్ని చూస్తూ పెదవుల మీద తనకు తెలియకుండానే వస్తున్న చిరునవ్వుతో సైలెంట్గా చూస్తూ ఉండిపోయింది హారిక. ఏంటిది, చిట్టి ఏమీ మాట్లాడకుండా అలాగే చూస్తోంది? కొంపతీసి నా మీద కోపంతో మౌనవ్రతం ఏమీ చేయట్లేదు కదా మళ్ళీ?
ఇది మాట్లాడకుండా ఉంటే నేను ఉండలేను. ఆ టార్చర్ అస్సలు భరించలేను. చిట్టీని ఎలాగైనా మాట్లాడించాలి అని మనసులో అనుకుంటూ మ్యాటర్ డైవర్ట్ చేస్తూ, పోని చిట్టి, కూల్ డ్రింక్ వద్దులే, ఐస్ క్రీమ్ షేర్ చేసుకుందామా అన్నాడు సంజయ్ చిట్టీని ఎలాగైనా మాట్లాడించడానికి ప్రయత్నిస్తూ. ఒరే సంతోష్, నీకు మాటలతో చెప్తే అర్థం కావట్లేదా? నాకు కోపం వచ్చిందంటే కొట్టేస్తాను రోయ్ అంది హారిక తన చూపుడు వేలు చూపిస్తూ. కోపంగా ఉందామన్నా ఉండలేక నవ్వుతూ. హారిక నవ్వు చూసి తాను కూడా నవ్వాడు సంజయ్. చిట్టి కూడా తనని ప్రేమించడం మొదలుపెట్టింది అని సంజయ్ తెలుసుకుంటే సంజయ్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.